హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరూ బాగున్నారా? Welcome to ABR vlogs YouTube channel. Friends, మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుండా చూస్తున్నట్లయితే ప్లీజ్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్ని జస్ట్ ఒక లైక్ చేయగానే పక్కనే హై పాయింట్స్ కనిపిస్తూ ఉంది. ఆ హై పాయింట్స్ మీద టచ్ చేసి మీకు నచ్చినన్ని హై పాయింట్స్ మన ఛానల్కి ఇస్తారని ఆశిస్తున్నాను. అలాగే లాస్ట్ వీడియోకి అలా చెప్పడం వల్ల చాలా హై పాయింట్స్ ఇచ్చారు, చాలా లైక్స్ ఇచ్చారు. అందరికీ thank you so much. అలాగే ఈ వీడియోని కూడా అలాగే హై పాయింట్స్ ఇచ్చి మన వీడియోని హైప్ this వీడియోలో ట్రెండింగ్లో ఉంచుతారని ఆశిస్తున్నాను. అలాగే ఒక ముఖ్యమైన అప్డేట్తో ఈ వీడియోలో మీ ముందుకు వస్తున్నాను. ఫ్రెండ్స్, ఇంకోటి విషయం ఏంటంటే లాస్ట్ వీడియోలో మీకు ఆల్రెడీ చెప్పాను, ఇప్పుడు కూడా చెప్తున్నాను. మీకు ఎవరైనా సైట్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నా, కలర్ బ్లైండ్నెస్ గురించి ఏమైనా అప్డేట్స్ కావాలన్నా మన ఛానల్లో నా వాట్సాప్ ఛానల్ గ్రూప్ లింక్ పెడుతున్నాను. మీరు ఎవరైనా వాట్సాప్ ఛానల్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. నెక్స్ట్ ఫర్దర్ అప్డేట్స్ కూడా అక్కడే పెడుతున్నాను ఆల్మోస్ట్. అలాగే ఏదైనా సైట్ ప్రాబ్లం ఉంటే నాకు పర్సనల్గా మెసేజ్ చేయండి. నిన్ననే మన ఒక హాస్పిటల్ విజయవాడ బ్రాంచ్ సందర్శించడం జరిగింది. మంచి best rate, best quality treatment, trans PRK ట్రీట్మెంట్ని మనము బెస్ట్ ప్రైస్కి మాట్లాడడం జరిగింది. అలాగే మెడిసిన్ కాస్ట్ కూడా చాలా తక్కువ. చాలా చోట్ల మెడిసిన్ కాస్ట్ కూడా 10,000 వరకు తీసుకున్నారు, మనం అది కూడా చాలా తక్కువగా ఇక్కడ మాట్లాడడం జరిగింది. సో మీకు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి మన రెఫరెన్స్ ద్వారా వెళ్ళాలి అనుకుంటే నన్ను పర్సనల్గా కాంటాక్ట్ అవ్వండి వాట్సాప్లోనేమి. ఇంకా నెక్స్ట్ ఈ వీడియో చేయడానికి ముఖ్య కారణం ఏంటంటే లాస్ట్ 2 డేస్ నుంచి నేను వీడియో చేయలేదు, because విజయవాడకి డ్యూటీ రావడం వల్ల అందులో కంఫర్టబుల్ లేదు. ఈ లొకేషన్లో వీడియో షూట్ చేయడానికి ముఖ్య కారణం ఏంటంటే రేపు మీ ట్రైనింగ్ బ్యారక్స్ కూడా ఇలాగే ఉంటాయి. ఒక బ్యారక్ చాలా పెద్దగా ఉంటుంది. అందులో ఒక 24 to 30 మెంబర్స్కి కలిపి ఒక స్క్వాడ్ లాగా ఇస్తారు. ఒకే స్క్వాడ్కి ఒక చోట ఇస్తారు. అందులో అన్ని జిల్లాల వాళ్ళు మిక్సింగ్ ఉంటారు. అలాగే ఈ బెడ్ ఉంటుంది. వీటిని ఇంత ఇదేంటంటే ఇప్పుడు ప్రజెంట్ రన్నింగ్ డార్మెంటరీ కాబట్టి డ్యూటీస్కి వెళ్ళే వాళ్ళది ఎలా పడితే అలా కొంచెం హడావిడిగా వదిలేసిపోతుంటారు. రేపు ఇలా టీ షర్ట్స్ ఉండడం కానీ, ఇలా ఏమైనా దోమతెర ఇలా బయట వేయడం కానీ ఇలా ఏముండవు. చాలా నీట్గా అసలు రూమ్లోకి వచ్చామంటే ఒక 3 స్టార్ హోటల్ లాగా మెయింటైన్ చేసే అంటే అలా అనిపించే విధంగా మీరు డిసిప్లిన్ ఉంటారు. లేదంటే మీకు ట్రైనింగ్లో పనిష్మెంట్ కూడా ఇస్తుంటారు, బెడ్ డిసిప్లిన్ లేకపోతే రూమ్ డిసిప్లిన్. సో దాని గురించి నేను ఈ బ్యాక్గ్రౌండ్లో వీడియో ఇప్పుడు మీకు చేయడం జరుగుతుంది. అండ్ నాకు కూడా ఇక్కడ ఇంతకన్నా బెటర్ బ్యాక్గ్రౌండ్ ఇక్కడ మనకు అవైలబుల్లో లేదు కాబట్టి చెప్తున్నా. ఇంకా అప్డేట్ ఏంటంటే ట్రైనింగ్ షెడ్యూల్ పర్పస్ అనేది చాలా అడ్వాన్స్ అవుతుంది. ఎలా అంటే మనం ఎక్స్పెక్ట్ చేసిన దానికన్నా చాలా అడ్వాన్స్ అవుతుంది. రేపు 23rd all training centers principals and commandants meeting ఉంది. అది ఏంటంటే ట్రైనింగ్కి సంబంధించిన మెటీరియల్స్ వరకు మన దగ్గర ఎంత ఉన్నాయి, ఇంకా ఎంత కొనాలి, ట్రైనింగ్ ఎక్విప్మెంట్ కొనాలి, కిట్స్ కొనాలి, వీటన్నిటికీ ఫైనల్ డెసిషన్, ఫైనల్ మీటింగ్ జరగబోతుంది. ఇంకా ఆ మీటింగ్లో డిసైడ్ అయిపోతారు ఎన్ని కిట్స్ ఏమేమి కావాలి అనేసి. సో ఇంకా ఆల్మోస్ట్ ట్రైనింగ్ది అసలు ఒక పక్క మామూలుగా ర్యాకెట్ లాగా వెళ్ళిపోతుంది ప్రాసెస్. ఒక పక్క ఇది ఈవెంట్స్ కూడా కండక్ట్ చేస్తున్నారు. ఈవెంట్స్ కండక్ట్ చేస్తున్నారు మీనింగ్ అంటే ఆటోమేటిక్గా జస్ట్ 4-5 డేస్లో వాళ్ళ డేటా అంతా తీసుకొచ్చి మన ఆల్రెడీ మెరిట్ లిస్ట్లో జాయిన్ చేసి జస్ట్ మెరిట్ లిస్ట్ వదిలేయడమే లేటు. అది కూడా విత్ ఇన్ 10 డేస్. నేను ఇంకా 10 డేస్ మ్యాక్సిమం చెప్పబోతున్నా, కానీ ఎప్పుడు ఎనీ టైం రావచ్చు. వాళ్ళ ఈవెంట్స్ అయిపోయిన నెక్స్ట్ 3 డేస్ 4 డేస్ నుంచి ఎనీ టైం రిజల్ట్ రావచ్చు. సో ఇందులో ముఖ్యంగా మీరు గమనించాల్సింది ఏంటంటే మెడికల్ ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు ఏదైనా కూడా ఎలాంటి ప్రాబ్లమ్స్ అయినా కూడా టీత్ గురించి కానీ ఏదైనా ఉన్నదంటే ఈ మధ్య చేయించుకోండి. సైట్ కానీ ఏదైనా కూడా సైట్ ఇంకా ప్రాబ్లం ఉన్న వాళ్ళకైతే నేను ఆల్రెడీ రేపు హైదరాబాద్ వెళ్తున్నాను. అక్కడ మన ద్వారా రావచ్చు రెఫరెన్స్ ద్వారా. ఇక్కడ విజయవాడలో ఆల్రెడీ రెఫర్ చేయడం జరిగింది. చాలా మంచిగా చూస్తున్నారు, చాలా బెస్ట్ ప్రైస్కి తగ్గించడం జరిగింది. స్మార్ట్ విజన్ విజయవాడలో మన రెఫరెన్స్ ద్వారా పోతే చాలా తక్కువ బడ్జెట్లో మెడిసిన్ కాస్ట్ కూడా అసలు ఫ్రీ చెకప్ కాస్ట్లతో కలిపి ఇప్పిస్తున్నాము. ఇంకా మీకు నచ్చినట్లయితే నాకు పర్సనల్గా వాట్సాప్ లింక్ మన బయోలో ఇస్తున్నాను, వాట్సాప్ ఛానల్ ఇస్తున్నాను, దాంట్లో పర్సనల్గా కాంటాక్ట్ అవ్వచ్చు, దాంట్లో వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. నెక్స్ట్ మన అప్డేట్స్ అన్ని వాట్సాప్లో చాలా క్విక్గా ఇస్తూ ఉంటాను. వాట్సాప్లో దేనికి సంబంధించిన మీరైనా మీకు ఏదైనా సైట్ ప్రాబ్లమ్ ఉన్నా, ఇలా విల్లింగ్ ఉన్నా, రెఫరెన్స్ చేయించుకోవాలన్నా, ఇంకా కట్ ఆఫ్స్తో ఆలోచించకుండా దాదాపు మెంటల్గా ఫిక్స్ అయిన వాళ్ళు, కన్ఫర్మ్ అనుకున్న వాళ్ళు ఇప్పటికిప్పుడు చేంజ్ చేసుకుంటే 2-3 డేస్లో it's time to healing. ఎందుకంటే ట్రాన్స్ పిఆర్కే ట్రీట్మెంట్ కనీసం ఒక 2-3 వీక్స్ పైన మినిమం పడుతుంది. ఒక 1 మంత్ వేసుకోండి. మీకు ట్రైనింగ్ వెళ్ళడానికి కానీ లేదా మెడికల్ చెకప్ చేసేటానికల్లా కనీసం టైం దొరకాలంటే మీరు ఎంత అడ్వాన్స్గా చేయించుకుంటే అంత బెటర్గా ఉంటుంది. విజన్ కంప్లీట్ అవుతుంది. అసలు మీకు ఒక మీ ఈ రిక్రూట్మెంట్లో ఒక ఏదైతే ఒక అడ్డంకి అని ఫీల్ అవుతున్నారో అది అసలు క్లారిటీగా మీరు అసలు సైటే లేదనుకొని జీరో సైట్లో హ్యాపీగా ధైర్యంగా మీ జాబ్ వచ్చిన ఫీలింగ్ని ఆ టైంని ఎంజాయ్ చేయొచ్చు అని నా ఇంట్రెస్ట్. దయచేసి ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్కి ఎవరైనా ఉంటే షేర్ చేయండి ఇన్ఫర్మేషన్ హాస్పిటల్స్ గురించి కానీ లేదా ఈ అప్డేట్ గురించి కానీ. మొత్తానికి అయితే 23వ తేదీ ఉదయం 10 గంటలకు 11 గంటలకి మనకి all PTCs principals and commandants, battalion commandants అంతా మీటింగ్ అవుతున్నారు TRAINING కిట్స్ గురించి. సో TRAINING కిట్స్ కూడా మీకు రెడీ అవుతున్నాయి. ఇంకా అసలు ఎటువంటి అడ్డంకి లేదు. ఈ కోర్టు కేసులు ఎన్ని ఈ బ్లేమ్లో పడకండి, దయచేసి మెంటల్గా ప్రిపేర్ అయిపోండి. అలాగే ఏమైనా కోర్టు కేసెస్ ఉంటే దయచేసి కాంప్రమైజ్కి వెళ్ళి కొట్టేయించుకోండి. ఎఫ్ఐఆర్లో మీ నేమ్ ఉందంటే ఎస్బీ ఎంక్వైరీ లాస్ట్ మినిట్లో ఆగిపోతారు. మీరు మెడికల్ పాస్ అయినా ఏం పాస్ అయినా ట్రైనింగ్కి వెళ్ళలేరు. ఇంకోటి, ఆల్రెడీ ప్రెగ్నెన్సీ ఉమెన్స్ ఏదైనా ఉంటే వాళ్ళు ట్రైనింగ్కి వెళ్ళకపోయినా వాళ్ళు అర్జీ పెట్టుకొని వాళ్ళు పర్మిషన్ తీసుకోవచ్చు. వాళ్ళు మిడిల్ ఆఫ్ the ట్రైనింగ్లో అయినా అవకాశం ఉంటే జాయిన్ అయిపోవచ్చు, లేదంటే ట్రైనింగ్ అయిన తర్వాత అయినా ఇలాంటి బ్యాచ్ అంతా ఉంటే ట్రైనింగ్ ఇస్తారు మళ్ళీ, నో ప్రాబ్లం, వాళ్ళు ఏం టెన్షన్ అవ్వాల్సిన పనే లేదు. ఓకేనా ఫ్రెండ్స్, thank you. ఇంకా ఈ వీడియోలో ఏమైనా మిస్ అయితే నెక్స్ట్ వీడియోలో నేను అప్డేట్ చేస్తాను. Thank you for watching. Jai Hind. Don't forget to subscribe and like. Like చేస్తేనే, హై పాయింట్స్ ఇస్తేనే మనకు వీడియోకి మంచి ఇది ఉంటుంది. అది ఒక్కటి చేస్తానని ఆశిస్తాను ఫ్రెండ్స్. ఓకేనా, thank you for watching. Bye.